నామము సుందర కానురా.
సుందర కానురా.
సుందరి విమల కమల సుశీల ముగ్గురు నాదము భార్యలురా.
సుందరి విమల కమల సుశీల ముగ్గురు నాదలు భార్యలురా.
ముగ్గురు నాదము భార్యలురా.
ముగ్గురు నాదలు భార్యలురా.
ముగ్గురు భార్యల ముదముగ చేకొని తాళ్ళగడ్డ నేలెదరా.
ముగ్గురు భార్యల ముదముగ చేకొని తాళ్ళగడ్డ ఏలెదరా.
సౌండ్ ఎక్కువ సౌండ్ ఎక్కువ. ముగ్గురు భార్యల ముదముగ చేకొని తాళ్ళగడ్డ నేలెదరా.
ముగ్గురు భార్యల ముదముగ చేకొని తాళ్ళగడ్డ ఏలెదరా.
ఏ తాళ్ళగడ్డ నేలెదరా.
తాళ్ళగడ్డ ఏలెదరా.
తాళ్ళగడ్డ సబాటలైతే ఈదుల గడ్డ నేలెదరా.
తాళ్ళగడ్డ సబాతలైతే ఈదుల గడ్డ ఏలెదరా.
ఈదుల గడ్డ నేలెదరా.
ఈదుల గడ్డ ఏలెదరా.
తొండ ఎలుక పిల్లి బల్లి నలుగురు నాదు కుమారులురా.
ఎలుక బిల్లి తల్లి నలుగురు నాలుగు కుమారులురా.
నలుగురు నాదు కుమారులురా.
నలుగురు నాలుగు కుమారులురా.
అయోధ్యాపురి అధిపతి కనుల నామము సుందర కాలురా.
అయోధ్యాపురి కధిపతి నామము
నా రామము
ముద్దర కానులురా.
రే సేవక, ఇక్కడ గడబడక్యా?
స్వామి, ఈడ రామాయణము జరుగుతున్నది. సీత ఆ శ్రీరామచంద్రుని చరిత్ర రామాయణం జరుగుతున్నది.
రామాయణము వేయుచున్నారు.
అవును.
రాముల వారి పేరు మీద.
అవును. ఆ శ్రీరాముని చంద్రుని చరిత్ర మరి ఎంత విన్నా విన్నా కన్నా పాడినా ఎంతో మధురంగా ఉంటుంది కాబట్టి సంవత్సరానికి ఒకసారి మరి ఆ శ్రీరామచంద్రుని కళ్యాణము నిమిత్తం మరి ఏదో ఒక కార్యక్రమం అతని చరిత్రనే మరి ఈసారి కూడా అతడు ఎట్లా పుట్టిండు, అతనికి మరి అతని చరిత్ర చిన్ననాటి చరిత్ర కానివ్వండి మరి సీతా కళ్యాణం వరకు ఈరోజు వేయిచున్నాం.
వేయుచున్నారు.
అవును.
మరి ఎవరిని అడిగి చేసినావు?
గ్రామ ప్రజలు, భక్తులు మరియు ఇంకా ఇప్పుడు మన కార్యదర్శి గారు, మాజీ సర్పంచులు అందరిని అడిగి మరి ఈనాటి కార్యక్రమం నిర్వహిస్తున్నాం.
నిర్వహిస్తున్నారు. మరి వాళ్ళందరిని అడిగినావు, నా ఇజాత్ తీసుకున్నావా?
మీ జాతి తీసుకుని లేదు ఇప్పుడు.
ఎందుకు?
ఎందుకంటే మీరు నడతలేదుగా.
అలాగే ఇప్పుడు వచ్చేవారు ఎవరు పిలువనంపండి.